శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు కుంభరాశి వారికి కొన్ని ప్రత్యేకమైనటువంటి సందేశం ఉందని చెప్పాలి. ఈ యొక్క మంగళవారం మీరు ఒక స్త్రీ చేత చేసినటువంటి సహాయం వల్ల జీవితాంతం కృతజ్ఞతతో ఉండబోతున్నారు. ఇది కేవలం సాధారణ సహాయం కాదు, ఒక మలుపు తిప్పే సంఘటన. ఈరోజు ఆ స్త్రీ ఎవరు, ఆ పరిస్థితుల్లో మీకు సహాయం ఎవరు చేస్తారు, ఎందుకు ఈరోజు ఈ సహాయాన్ని మర్చిపోలేరు, అన్నింటికీ ఈ వీడియోలో ప్రత్యేకమైనటువంటి సమాధానాలు, అలాగే మీకు జరిగే లాభ నష్టాలు, మీరు చేయవలసినటువంటి ముఖ్యమైన పనులు, ఇలా అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో పూర్తిగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాము, అలాగే మేమేం చేయబోతున్నాము, అలాగే మా గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక మరి కుంభరాశి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు కుంభరాశి కిందకు వస్తారు. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశిగా ఉంటుంది. ఈ పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశి వారు చాలా ప్రత్యేకమైన వారని చెప్పాలి. ఏదో మీరు వింటున్నారని కేవలం మీరు ప్రత్యేకమైన వారిని చెప్పడం కాదు, వారు ప్రత్యేకమైన వారు ఎందుకో ఇప్పుడు వివరంగా చెప్తాను. కుంభరాశి వారు బహిరంగంగా ఆలోచనల్లో ముందు చూపుతూ ఉండేవారు. కొత్త ఆలోచనలు, సాంకేతికత, అలా సృజనాత్మకత వీరి యొక్క బలం. కానీ భావోద్వేగాల విషయాల్లో కొన్నిసార్లు అల్లకల్లోలం అవుతూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే తులారాశి వారికి ఆలోచన శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. సాధారణంగా అందరూ కేవలం నెక్స్ట్ తర్వాత రోజు లేదా తర్వాత పది రోజుల తర్వాత ఏం జరుగుతుందని అంచనా వేస్తే, తులారాశి వారు మాత్రం నెక్స్ట్ సంవత్సరం నేను ఇది చేయాలి, నెక్స్ట్ సంవత్సరం నేను ఖచ్చితంగా ఇది ఫలాంది సాధిస్తాను అంటే కేవలం అది వారి పట్టుదల కాదు, వారికి ఉండేటువంటి ఆలోచనలను, వారికి ఉండేటువంటి పరిస్థితులను పెద్ద స్థాయిలో అంచనా వేసుకొని చెప్పగలిగేటువంటి ఆలోచన ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి రాశి కలిగిన వారని చెప్పవచ్చు. అలాగే వీరు చాలా ముందు చూపుతూ ఉంటారు అన్ని విషయాల్లో కూడా. కేవలం చిన్న చిన్న విషయాల్లోనే కాదు, వారి పెద్ద పెద్ద విషయాల్లో కూడా చాలా ముందు చూపుతూ ఉంటారు. ఎంత పెద్ద పెద్ద సమస్యల నుంచి అయినా కానీ తప్పించుకునే శక్తి వీళ్ళ దగ్గర ఉంటుంది. అయితే వీరికి కొత్త ఆలోచనలు చాలా ఎక్కువగా వస్తాయి. సాంకేతికత కూడా చాలా స్పష్టంగా ఉంటుంది. సృజనాత్మకతలో వీరి యొక్క బలమని చెప్పవచ్చు. వీరి యొక్క భావోద్వేగాల విషయాల్లో కొన్నిసార్లు అల్లకల్లోలం అవుతుంటారు. అంటే వీరికి ఇంత ముందు చూపు ఉన్నా, వీరికి ఎన్ని ముందు జాగ్రత్తలు ఉన్నా కూడా వీరేంటంటే కొన్ని విషయాలలో అనుకోని విధంగా కన్ఫ్యూజన్ అయ్యేటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. ఎందుకంటే వీరు చేసే పనులలోనే అన్నిటినీ కూడా అదుపులో పెట్టుకోగలుగుతారు. కానీ కేవలం సింహరాశి వారు చాలా ఎమోషనల్గా ఉంటారు అని చెప్పవచ్చు.
స్నేహాలు ఎక్కువ చేస్తారు, కానీ లోపల ఒంటరితనం ఉంటుంది. సహాయం అడగడం వారికి కష్టం అయినా ఎవరో ఒకరు దొరికితే ఆ వ్యక్తిని ఎప్పటికీ కూడా అసలు మర్చిపోలేనటువంటి ఆలోచన వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ప్రత్యేకంగా చెప్పాలంటే ఈ యొక్క ప్రస్తుత పరిస్థితి వీరికి ఎలా ఉంటుందంటే, కుంభరాశి వారికి పనిలో ఒక పెద్ద డెసిషన్స్ ముందుకు నిలబడి ఉండవచ్చు. అలాగే ఆర్థికంగా కొద్దిగా చిక్కుల్లో ఉండవచ్చు. కుటుంబంలో ఒకరు మీకు అండగా ఉండాలని మీరు ఆశ కూడా పడుతున్నారు. ఈ పరిస్థితుల్లో స్త్రీ సహాయం మీకు లైఫ్ లైన్ లాంటిదని చెప్పవచ్చు. అయితే మీకు ప్రత్యేకంగా ఇప్పుడు సహాయం చేయబోయే ఆ యొక్క స్త్రీ ఎవరు, అసలు మీరు ఆమెను జీవితాంతం గుర్తుంచుకోవడానికి గల ముఖ్యమైన కారణాలు ఏమిటో ఒక్కసారి పూర్తిగా చూద్దాం. కుంభరాశి వారు ఆలోచనా పరులు, కానీ ఎమోషనల్గా చాలా తక్కువగా ఉంటుంది వీరికి ఆపుకోవడం కొన్ని ఎమోషన్స్. అయితే ఎవరో స్త్రీ మనస్ఫూర్తిగా చేయి అందిస్తుంది. ఆ క్షణం హృదయపూర్వ హృదయంలో చెరగని ముద్ర వేస్తుంది. ఇది కేవలం చిన్న ఉపకారం కాదు, మీ జీవితాన్నే ప్రభావితం చేసే ఒక పెద్ద మలుపు అవుతుంది. అందుకే ఈరోజు ఆమె సహాయం మీ మనసులో ఎప్పటికీ నిలిచిపోయేటువంటి ప్రభావాలు ఉంటాయి. అంటే మీరు ఉదాహరణకు ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి సంస్థలో మీరు పనిచేస్తున్నారనుకోండి, ఆ సంస్థలో మీ మీద ఉన్నటువంటి కొన్ని ఎలిగేషన్స్ అంటే కానీ అవి నిరూపించబడేవి కావు కాకపోయినా సరే ఇతర ఉద్యోగులు సహచరులు మీ మీద చేసేటువంటి కొన్ని ఎలిగేషన్స్ మీకు ఊహించని విధంగా మిమ్మల్ని ఇబ్బంది పరుస్తూ ఉంటాయి. మీలో మీకే కాన్ఫిడెన్స్ని దెబ్బతీసే విధంగా అయ్యో నేను ఇది చేశానా అనేంతలా మిమ్మల్ని ఆ యొక్క ఎలిగేషన్స్ ఉంటాయి. అంతేకాదు మరికొందరికి సంబంధాలు కూడా సంబంధ అంటే సంబంధ విషయాలలో అంటే వారి యొక్క నమ్మిన స్త్రీ కావచ్చు, లేదా కుటుంబ స్త్రీ కావచ్చు, లేదా కుటుంబ సభ్యుల విషయంలో కావచ్చు, ఏ విషయంలో అయినా సరే మీపై ఎలిగేషన్స్ రావడం, అలాగే మీరు మనీ విషయంలో పెద్ద సమస్య పడుతూ ఉన్నప్పటికీ ఈ స్త్రీ ఊహించని విధంగా ఆమె చేయిని మీకు అందించి మీకు అన్ని విధాలుగా మీ కుటుంబ సభ్యులకి మీ గురించి పూర్తిగా తెలియజేసి, ఈ వ్యక్తిని నేను ఎప్పటి నుంచో గమనిస్తున్నాను, ఇతను అలాంటి వ్యక్తి కాదు, ఇతని మనస్తత్వం చాలా గొప్పది, అతను ఎన్ని ప్రయత్నాలలో ఉన్నా కూడా ఎప్పుడూ ఒకరి దగ్గర అరువులు చాచే వ్యక్తి కాదు, కానీ ఈరోజు ఊహించని విధమైనటువంటి సమస్యలు రావడం వల్లనే ఈ వ్యక్తి ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు, అంతకు మించి ఏమీ లేదు అంటూ మీ గురించి ఆమె చెప్పే కొన్ని మాటలు, అలాగే మీరు చేసే సంస్థలో మీ గురించి కొన్ని కొన్ని మంచి విషయాలు చెప్పి మీ యొక్క పై అధికారులను కూడా ఆమె ఒప్పించే స్థాయిలో ఆ సీనియర్ పొజిషన్లో ఉన్నటువంటి ఆ స్త్రీ మీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తుంది. అంతేకాదు ఆమె ఆమె మీలో గమనించినటువంటి కొన్ని వ్యాపార విధానాలు కూడా ఆమె ఖచ్చితంగా మెచ్చుకొని మీకు భవిష్యత్తులో మీకు నేను పెట్టుబడి పెడతాను, ఏం పర్వాలేదంటూ కూడా ఆమె మీకు పెద్ద స్థాయి ఊరటనిస్తుంది. ఆమె చేసే ఆ సహాయాన్ని చూసే మీరు అస్సలు ఆశ్చర్యపోతారు. మీ కళ్ళ వెంట నీళ్లు వస్తాయి. ఒక్కసారిగా అసలు ఏం జరిగిందో కూడా తెలియనంతగా మీలో మార్పులు అనేవి అయితే జరుగుతాయి. అయితే ఈ యొక్క పరిస్థితి జరగడానికి ముఖ్యమైన కారణాలు ఈరోజు ఇలాంటిది జరగడానికి మూడు ప్రధాన కారణాలు ఉన్నాయి. అవేంటంటే గురుగ్రహ ప్రభావం, స్నేహితుల ద్వారా ముఖ్యమైనటువంటి లాభం వస్తుంది. అంతేకాదు శుక్రగ్రహ ప్రభావం, స్త్రీ సహకారం మీకు అండగా ఉంటుంది. అలాగే మీ యొక్క పూర్వజన్మ పుణ్యం కూడా మీరు ఎవరికో చేసినటువంటి సహాయం ఈ రోజున మీకు తెలిసి తిరిగి వచ్చేలా మీ యొక్క గ్రహస్థితి ప్రభావం మీ మీదకి బలంగా అవకాశాలను అయితే తెస్తుంది. అయితే దీనివల్ల కొన్ని లాభ నష్టాలు కూడా ఉన్నాయి. మీలో నమ్మకం పెరుగుతుంది, కొత్త సంబంధాలు బలపడతాయి, ఒక పెద్ద సమస్య నుంచి బయటపడతారు. ఇవి మీకు చాలా లాభాలు. అయితే ఇక నష్టాల పరంగా చూస్తే సహాయం పొందిన తర్వాత దాన్ని మర్చిపోవడం లేదా తేలిగ్గా తీసుకోవడం చేయకూడదు. కృతజ్ఞత చూపకపోతే సంబంధం దెబ్బతినే అవకాశం కూడా ఉంది. ఆ స్త్రీకి ఆ ఆ స్త్రీకి లాభాలు కూడా ఉన్నాయి. ఆమెకు కృతజ్ఞత లభిస్తుంది. భవిష్యత్తులో మీరు కూడా ఆమెకు ఒక పెద్ద సపోర్టర్గా నిలుస్తారు. ఈ సహాయం ఆమెకు మంచి పేరు, అలాగే ఆత్మ సంతృప్తిని కూడా తెచ్చిపెడుతుంది. ఈరోజు మీరు పొందిన సహాయాన్ని చిన్న చూపు అసలు చూడకండి. అలాగే స్త్రీ మాట వినడం, వారిని గౌరవించడం చాలా అవసరం. సహాయం చేసిన వారికి సంబంధం సంబంధాన్ని బలపరచండి. అలాగే ప్రతిఫలంగా మీకు ఒక చిన్న మంచి పని కూడా తెలియజేసి మీకు మీరు ఒక మంచి పని కూడా చేయండి. అలాగే చెప్పాలంటే ఉదయం ఆందోళన, చిన్న చిన్న సమస్యలు, అంటే ఈరోజు మొత్తం పరిస్థితి ఎలా ఉంటుందంటే ఉదయం చిన్న చిన్న ఆందోళనలు, చిన్న సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడతాయి. మధ్యాహ్నానికి అనుకోని సహాయం వస్తుంది. సాయంత్రం కృతజ్ఞత భావంతో నిండి ఉంటారు. అలాగే ఆర్థికంగా ఇబ్బందులు తాత్కాలికంగా తొలగిపోతాయి. ఒక సహాయం వల్ల టాస్క్ పూర్తి అవుతుంది. అలాగే కుటుంబంలో ఒక మహిళ ద్వారా శాంతి, అండా లభిస్తుంది. అలాగే కొత్త బంధాలు బలపడతాయి. అలాగే మానసిక ప్రశాంతత, కృతజ్ఞత, నమ్మకం కూడా మీకు ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. ఈరోజు మీకు దైవాశీస్సులు స్త్రీ రూపంలో ప్రత్యక్షమవుతాయి. అమ్మవారి దయ మీ మీద ఉంది. ఆ యొక్క దయ రూపంలో మీకు ఎవరో సహాయం చేస్తారు. ఒక దీపం వెలిగించి ప్రార్థన చేసి మనస్ఫూర్తిగా మొక్కుకుంటే మరింత పుణ్య ఫలితాలు జరుగుతాయని చెప్పవచ్చు. కుంభరాశి వారికి వాటి స్పెషల్ స్పెషల్ ఫలితం ఇదే. ఈ యొక్క స్త్రీ సహాయం జీవితంలో మర్చిపోలేని అనుభవంగా ఉంటుంది. ఈ యొక్క అనుభవాన్ని మీరు పొందినట్లయితే ఖచ్చితంగా మాకు తెలియజేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మా ద్వారా మీకు ఎప్పుడూ కూడా అందుతాయి. ధన్యవాదాలు. స్వస్తి. మరొక వీడియోతో కలుద్దాం.